ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 48 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకోబోతున్నాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 32 సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 30,000 రూపాయల శాలరీ ఇస్తారు. ఇతర అలవెన్సెస్ కూడా ఉంటాయి. ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుందనే సమాచారాన్ని తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రెండు రకాల పోస్టులు ఉన్నాయి: ఇంటర్మీడియట్ వేకెన్సీ మరియు future anticipated vacancies. Intermediate vacancies వచ్చేసి టోటల్గా 27 వేకెన్సీస్ ఉంటాయి. కేటగిరీ వైజ్గా ఈ విధంగా ఉన్నాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 12, ఓబీసీ వాళ్ళకి 7, ఎస్సీ వాళ్ళకు 4, ఎస్టీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు 3, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 2 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా 27 ఉన్నాయి. ఫ్యూచర్ యాంటిసిపేటెడ్ వేకెన్సీస్లో 21 వేకెన్సీ ఉంటాయి. అన్రిజర్వ్ కేటగిరీలో 9, ఓబీసీ వాళ్ళకు 5, ఎస్సీ వాళ్ళకు 3, ఎస్టీ వాళ్ళకు 2, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 2, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి 3, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు 2, టోటల్ 21 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకునే అభ్యర్థులకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కు as per Government of India directives అని ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులకి స్క్రీనింగ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు అందులో నుండి షార్ట్ లిస్ట్ తీసి ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత స్క్రీనింగ్ టెస్ట్ కూడా కండక్ట్ చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు మంత్లీ రెమ్యునరేషన్ వచ్చేసి బేసిక్ పే వచ్చేసి 30,000 ఉంటుంది. తర్వాత ఐడిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అనే వివరాలు మనం ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Power Grid Corporation India Limited నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల 31 తేదీ వరకు అవకాశం కల్పించారు. అదేవిధంగా cut off date for the determining eligibility అని ఇచ్చారు. 31st December 2025 వరకు ఇచ్చారు. ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవడానికి ఈ నెల 31 తేదీ వరకు అవకాశం కల్పించడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ. ఈ సంస్థ నుండి ఈ వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇది public sector company, Maharatna public sector.